బాలకృష్ణ ఇంట్లో ఘనంగా గణపతి పూజలు అయితే నిర్వహించినట్టుగా తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణ తన కుటుంబ సభ్యులతో కలిసి ఎంతో చక్కగా సంబరాలు జరుపుకున్నారు. నందమూరి బాలకృష్ణ అలాగే అందరితో కలిసి ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. బాలయ్య బాబు, వసుంధరాదేవి అలాగే మోక్షజ్ఞ ఇక వాళ్ళిద్దరి కూతుళ్లతో కలిసి ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారట. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి విషయాలు సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషన్గా మారుతోంది. బాలయ్య బాబు, వసుంధరాదేవి ప్రస్తుతం ఎంతో సంతోషంగా అయితే ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క లీడ్లో కూడా వాళ్ళే నంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. అటు రాజకీయంగా కానీ అలాగే సినిమా పరంగా కానీ బాలయ్య సక్సెస్ఫుల్ మోడ్లో ఉన్నారు. ప్రస్తుతం బాలయ్య ఫిఫ్టీకి సంబంధించినటువంటి సినిమాలను ఫినిష్ చేశారు. అంటే తన ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీ ఇయర్స్ అయిన నేపథ్యంలో నందమూరి బాలకృష్ణ సందడి చేస్తున్నారు. సో ప్రస్తుతం బాలయ్యని ఎంతో ఆనందంగా అలాగే అద్భుతంగా ప్రేక్షకులు రిసీవ్ కూడా చేసుకుంటున్నారు. వరుస పెట్టి హిట్లు కొడుతున్న బాలయ్య ప్రస్తుతం N B K one fifty nine cinema చేస్తున్నటువంటి నేపథ్యంలో అందరూ సెలబ్రేషన్స్లో భాగంగా ఈ గణపతి ఉత్సవాల్ని కూడా ఎంతో గ్రాండ్గా చేశారు. సో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలాగే హిందూపురం ఎమ్మెల్యేగా బాలయ్య అద్దరగొడుతున్నారు. కాబట్టి అందరితో కలిసి ఎంతో చక్కగా కుటుంబ సమేతంగా గణపతికి సంబంధించిన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు నందమూరి బాలయ్య. ఆంధ్ర ప్రజలు ఎంతో సంక్షేమంగా ఉండాలని, వరదలు ప్రభావం అయితే తగ్గి రాష్ట్రమంతా సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ గణతంత్ర దినో గణపతి దినోత్సవానికి సంబంధి గణపతి పూజకు సంబంధించిన పూజలో పాల్గొని ప్రజలందరి క్షేమాన్ని కోరుకున్నారు బాలకృష్ణ.